కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇది మనదారా? ఇది తేజ మిర్చి కదరా? మరి మొత్తం తేజ పట్టిస్తే కారం ఉంటుంది కదా? ఎల్లుండి మీటింగ్ ఉంది, మీకు మేము హెల్ప్ చేస్తాం, మీరు మాకు హెల్ప్ చేయండి. నాకు ఇవన్నీ అలవాటే లేరా, ఏం కాదు, నేనేం నాజుక్ కాదు, చాలా రఫ్.
హలో అమ్మా, బాగున్నావా?
నమస్తే తల్లి.
నమస్తే అమ్మా.
ఎల్లుండి మీటింగ్కి వచ్చి జయప్రదం చేయాలి.
సరే అమ్మా.
అమ్మో, అమ్మో, అమ్మో.
కేసీఆర్ గారి నాయకత్వం. చలో.
నమస్తే అమ్మా, బాగున్నారా తల్లి? అమ్మా నమస్తే అమ్మా.
బాగున్నామ్మా.
కేసీఆర్ గారి మీటింగ్ అమ్మా, ఎల్లుండి ఎల్కతుర్తి సభకు వచ్చి జయప్రదం చేయాలి కేసీఆర్ గారి మీటింగ్. తల్లి, కేసీఆర్ గారి మీటింగ్కి వచ్చి మీటింగ్ జయప్రదం చేయాలి. అన్న, మీకు పెడుతున్నా బొట్టు. ఎల్లుండి మీటింగ్ రాండి. అదే కదా. Good, good. Hi Beti. అమ్మ రండి. అమ్మ, ఎల్లుండి కేసీఆర్ గారి సభకు మీరు వచ్చి జయప్రదం చేయాలి. కొంచెం మీరు పెట్టండి.